పేదరిక నిర్మూలన కోసమే పీ4 కార్యక్రమానికి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని మంత్రి Kollu Ravindra అన్నారు. ఉన్నత సంకల్పంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఈ కార్యక్రమంలో ఉన్నత వర్గాలు భాగస్వాములు కావాలని మంత్రి పిలుపునిచ్చారు. ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావుతో కలిసి మంత్రి మచిలీపట్నం మండలం పెదపట్నం గ్రామంలో పర్యటించారు. పంట కాలువగట్లపై గుడిసెలు వేసుకుని జీవిస్తున్న యానాది కుటుంబాలను కలుసుకుని వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందడం లేదని తన దృష్టికి రావడంతో వెంటనే వారికి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులతో పాటు ఇళ్ల స్థలాలు కేటాయించాలని సంబంధిత అధికారులకు మంత్రి ఆదేశించారు. అలాగే యానాది కుటుంబాలను కొల్లు ఫౌండేషన్ దత్తత తీసుకుంటున్నట్లు మంత్రి ప్రకటించారు.
ఎవరైతే అట్టడుగు వర్గాలుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావడానికి ఒక ప్రణాళికతో ముందుకెళ్లాలని గౌరవ ముఖ్యమంత్రి గారు పిలిపివ్వడం, దానిలో భాగంగా P4 people public private partnership, ప్రజలను కూడా దీంట్లో భాగస్వాములు చేయడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు పిలిపించారు. దానిలో భాగంగానే బందర్ మండలం పెదపట్నం గ్రామంలో ఎవరైతే ఎస్టీ సోదరులు ఉన్నారో చాలా అట్టడుగుగా ఉన్నటువంటి వీళ్ళని P4 కింద కొల్లు ఫౌండేషన్ ఈరోజు దత్తత తీసుకుంటున్నాం. వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా సదుపాయాలను ఏర్పాటు చేయడానికి ఒక ప్రణాళికాబద్ధంగా ఇలాంటి కుటుంబాల్ని ఇంకా కాన్స్టిట్యున్సీలో ఏమైనా కూడా చూసుకుని వాళ్ళందరినీ కూడా రాబోయే కాలంలో వాళ్ళ ఉన్నతి కోసం వాళ్ళు విద్యాపరంగా వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వాళ్ళకి చక్కటి మౌలిక వసతులు కల్పించే దానికోసం ఈ ఫౌండేషన్ వర్క్ చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఇలా ఎవరో ఒకరిని దత్తత తీసుకుని వాళ్ళ ఉన్నతి కోసం సహాయపడాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.